Five sir.
ఆగరా నీ
Bye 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 వదిలే భయ్యా, ప్లీజ్ భయ్యా.
నిన్ను వదిలే ప్రశ్న ప్రసక్తి రెండూ లేవురా. ఈ రోజు నీ రక్తంతో ఈ అరకనేలు తడవాల్సిందే. ఎంత మోసం చేసావురా నువ్వు. బాహుబలి, సాహో, సుల్తాన్, రామ్లీలా, బాజీరావు మస్తాని సినిమాలు తీసావా?
దంగలు మర్చిపోయారు భయ్యా.
ఒక్కోసారి దంగలన్నా ఉంటే చచ్చావురా నువ్వు.
సార్
నువ్వు మనుషులు వెళ్ళేటప్పుడు కెమెరా మీద గుడ్డ కప్పేసినప్పుడే నాకు డౌట్ వచ్చిందిరా పైరసీ నాయాలా.
అంటే థియేటర్లో జనాలు ఎక్కడ కెమెరా చూస్తారని గుడ్డేసేవాను భయ్యా, అది అలవాటు అయిపోయింది.
నువ్వేదో పెద్ద కెమెరా అనుకో, ఎంత బడ్జెట్ పెట్టారా నీ మీద?
చేది ముందు చేది బడ్జెట్ బ్రష్ అడిగితే బడ్జెట్ లేదంటే ఏళ్తా అనుకున్నాను నేను. బడ్జెట్ అంటే మాకు భయ్యా, కావాలంటే కొట్టులు అయితే నరికి బడ్జెట్ మాత్రం మాకు.
ఛా, నువ్వేదో ఊడ పీకుతావు అనుకుని నా ఛానల్కి గొప్ప పేరు వస్తుందని ఎక్స్పెక్ట్ చేశా. ఇప్పుడు ఏం చేయాలో ఏంటో.
భయ్యా నువ్వు టెన్షన్ పడకు, నే పేరుకు పైరసీ కెమెరామెన్ అయినా క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ గాను. కావాలంటే నేను తీసిన పైరసీ సినిమాలు చూడు, ఒరిజినల్స్ కంటే బాగుంటాయి. షూటింగ్ కంటిన్యూ చేద్దాం భయ్యా ప్లీజ్.
ఇప్పుడు షూట్ కంటే వస్తే స్మూత్ గా డీల్ చేయడం ఇంపార్టెంట్. తనకు నా ఫీలింగ్స్ అని ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఎక్కడుందో ఏంటో. రే పైరసీ చూడరా, నా వస్తే ఎంత ముద్దుగా ఉందో. ఇప్పటికిప్పుడు నేను ఆ కుక్క పిల్ల అయిపోతే ఎంత బాగుంటుందో.
చీపుగా కుక్క పిల్ల ఏంటి భయ్యా?
కుక్క పిల్ల, అగ్గిపుల్ల, సబ్బు పిల్ల, హీనంగా చూడక దేన్ని అన్నాడు శ్రీశ్రీ. అంత పెద్ద అయిన తర్వాత మనం ఫాలో అవ్వకపోతే ఎలా చెప్పు? ఇప్పటికిప్పుడు తన చేతిలో మొక్కజొన్న అయిపోతే ఎంత బాగుంటది.
హే గాయ్స్, ఈ రోజు సండే మార్కెట్ కి వచ్చాను. అరకులో ఇది చాలా ఫేమస్.
ఇప్పుడేంటి భయ్యా, ఆ పేడ అనిపిస్తుందా, తన కాలుకున్న చెప్పాలనిపిస్తుందా?
నిన్ను చెప్పుతో కొట్టాలనిపిస్తుంది. ట్రై చేయనా?
No, not interested. భయ్యా నాకెందుకో నువ్వు అమ్మాయిని చూసే పద్ధతిలో ప్రేమించడం కంటే కూడా కామిస్తున్నావేమో అని డౌట్గా ఉంది.
రై, తెలుగు సినిమాల్లో హీరోలాగా నడుము కాళ్ళు అంటూ పాటలు పాటలుగా ప్రేమించడానికి నేను పరవట్ని కాదురా, మనసు చూసి ఇష్టపడే ప్రేమికుణ్ణి.
With their honey,
బా, ఆ మెడ మాత్రం రా మామూలుగా లేదు. ఇంత చెల్లె కూడా వేడి పుట్టేస్తుంది.
Perverted fellow.
I was the good morning.
మళ్ళీ వచ్చావు ఏంటి?
ప్రపోజ్ చేద్దామని.
ఏంటి
ప్రపోజ్ అంటే నువ్వు అనుకునేది కాదు, ఓ ప్రపోజ్ ఉంది చెప్దామని.
ఏంటది?
మన ఇద్దరం కలిసి కొలాబరేటివ్ వీడియో చేద్దాం. ఖచ్చితంగా నీ ఛానల్కి హెల్ప్ అవుతుంది. అండ్ నా పెద్ద మనసు ఒక అడుగు ముందుకేసి ఏమంటుంది అంటే, నా ఛానల్ని నీ ఛానల్తో మర్జ్ చేసేమంటుంది. తీసుకో, నా సబ్స్క్రైబర్లందరినీ తీసేసుకో, నో ప్రాబ్లం. నువ్వు బాగుంటే నాకు చాలు.
ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు నీ ఛానల్కి?
ట్రైన్లో మూడు వందల మందిని కలుపుకొని మూడు వందల ముప్పై ఒకటి.
ఆ బాధ్యతలో నేను ఒకరిని సిస్టర్.
మూడు వందల ముప్పై ఒక్క మంది సబ్స్క్రైబర్స్ పెట్టుకొని మళ్ళీ నువ్వేదో నాకు ఫేవర్ చేస్తున్నట్టు మాట్లాడుతున్నావు ఏంటి? నా ఛానల్ని క్లోజ్ చేసినా చేసేస్తానేమో, కానీ నీతో కొలాబరేటివ్ వీడియో మాత్రం చచ్చినా చేయను. బాయ్.
लगता है कि आसमान से फरिश्ता उतर के संगे मरमर आंगने में पनाह लेगी। हर कली मस्ते ख्वाब हो जाती है, पत्ती पत्ती गुलाब हो जाती है। तू ना डाली मैं फिदा नजरिया, वरना शबनम शराब हो जाती है, शराब हो जाती।
ఇలా వచ్చావేంటి?
గోపన్న మందులు తీసుకురమ్మన్నాడు.
ఈ పనికి వేరే వాళ్ళని పంపిస్తాడు కదా, నువ్వు వచ్చావేంటి?
ఎప్పుడు వచ్చేవాడు వైజాగ్ వెళ్ళాడు, నన్నే తీసుకురమ్మన్నాడు. ఇవి కావు, బాంబు కావాలి.
ఎంతలో?
మా దగ్గర ఉన్నవన్నీ పోగు చేస్తే నలభై వేలు ఉన్నాయి.
నలభై వేలకు బాంబా? తమాషాలు ఆడుతున్నావేంటి? ఎంత మీ పార్టీకి సింపతైజర్ అయినా నాకే వర్కౌట్ కాదు. ఓ పని చేయి, గోపన్నతో నేను మాట్లాడతా, మీరు వెళ్ళిపోండి.
అది కాదన్నా, అసలే మా పార్టీ దీనమైన పరిస్థితిలో ఉంది. నీకున్న దాంట్లో నలభై వేలకి ఏదొస్తే అది ఇయ్యి అన్నా, ప్లీజ్ అన్నా.
సరే ఉండు.
బాంబు తీసుకుని రమ్మని నడుచుకుని నా దగ్గరికి వస్తాడు. వెళ్ళి బాంబు తీసుకుని రా.
ఒరేయ్, నువ్వు ఆ బాంబు మీదనే కూర్చున్నావురా ముల్లాపంది. ఇదిగో బ్రహ్మన్న.
ఏంటిది?
Time bomb.
ఎంత చిన్నదిగా ఉందేంటి? ఇలా ఒత్తితే పేల్తది, అది లేదా?
ఇలా ఒత్తితే పేలేది ఐదు లక్షలు అవుతుంది.
సర్లే, అదే ఇవ్వు, దాంతోనే సర్దుకుంటాం.
తీసుకో, జాగ్రత్త.
ఎరా పైరసీ, కెమెరాని సెట్ చేసావా?
సెట్ చేశాను కానీ మార్కెట్ లో ఒకడు వసుధ చేయి పెట్టుకుని ఏడిపిస్తా ఉన్నాడు.
ఏంటి ఊరికి కొత్త టర్కీ కోళ్ళ భలే ఉన్నావు, వస్తావా?
ప్లీజ్ వదులు.
ఎవడాడో?
ఏమో తెలీదు, కానీ అమ్మాయి చేయి విడిపించుకోవడానికి చాలా ట్రై చేస్తా ఉంది. నన్నేమైనా హెల్ప్ చేయమంటావు భయ్యా?
అవసరం లేదు, కారణ జన్ముడు నేను వస్తున్నాను, వెయిట్ చేయి. ఎక్కడాడో? Come on show me. Blood boil అయిపోతుంది. ఎక్కడాడో?
అంత ఆవేశపడబాకు, ఒక్కసారి అక్కడ చూడు.
వాడిని ఏమన్నా చూపిస్తావేంట్రా? నేను చూపించమంది వస్తుని ఏడిపించిన మృగాన్ని.
ఆ మృగమే మూచపోయి ఆడబడిపోయి ఉంది.
రై, నేను వచ్చేందుకు రామన్నాను కదా, ఎందుకు కొట్టేవాడిని?
హలో భయ్యా, మనకంత బొమ్మలేదు. అదిగో మేడం ఫస్ట్ చేయవదలమని రిక్వెస్ట్ చేసింది, వాడు రిజెక్ట్ చేశాడు, ఇంకంతే. బోయపాటి సినిమా పైరసీ చేసేటప్పుడు చూసా బౌన్స్ బ్యాక్లు. ఆ తర్వాత లైవ్ లో చూడటం ఇదే ఫస్ట్ టైం.
పద.
వస్తుందా ఏంటి ఈ దారుణాలేంటి? అమ్మాయి అంటే ఇప్పుడే పూసిన పూల సుకుమారంగా ఉండాలి కానీ ఇలా డబ్ల్యూడబ్ల్యూఎఫ్ ప్లేయర్ లాగా ఎవడి మీద పడితే ఆడి మీద పడి కుమ్మేయకూడదు. దుశ్శాసనుడు ద్రౌపది చీరలైనప్పుడు శ్రీకృష్ణుడు శారీ పంపించేందుకు వెయిట్ చేసిందే కానీ కౌరవుల్ని మాత్రం కౌలిపేలా కొట్టలేదు. ఇవన్నీ డీల్ చేయడానికి నేను ఉన్నా కదరా. I'm there to help Nori. What is all this?
నీ హెల్ప్ నాకు ఏం అవసరం లేదు. Three months kick boxing coaching తీసుకున్న తర్వాతే ఇలా సోలోగా ట్రావెల్ చేద్దామని డిసైడ్ అయ్యా. I know how to protect myself. And అమ్మాయిలు ఇలా పువ్వుల్లాగుండాలి, పూతురేకుల్లాగుండాలి అని మైండ్ సెట్ నాది కాదు. నన్ను ఎవరూ ఇరిటేట్ చేసినా రిజల్ట్ ఇలానే ఉంటుంది.
భయ్యా, నీకు సజెషన్ ఇస్తాను, వింటావా?
ఏంటి?
దయచేసి అమ్మాయిని వదిలేసి ఒక్కసారి ఆ పిక్కలు చూసావా? బై గాడ్స్ డిస్గ్రేస్, నీకు అమ్మాయికి రేపు పెళ్ళయిందనుకో, నువ్వు ఇంట్లో కంటే అపోలోనే ఎక్కువ ఉండాల్సి వస్తుంది.
ఆ అమ్మాయితో పెళ్ళవ్వాలి కానీ అపోలో అయినా కేర్ అయినా నేను పెద్ద కేర్ చేయను. కానీ ఇప్పుడు ప్రాబ్లం అది కాదు. నేను ఒకరిని కొడదాము అని డిసైడ్ అయ్యి వచ్చాను. ఇప్పుడు ఎవడాడు?
రే దూరంగా ఉండరా, బ్యాగులో బాంబుంది. గురుమూర్తి, నా సీఏ ప్రోగ్రాం కనుక్కో. అమ్మా, మళ్ళీ ఈడేనా? సారీ బాసు, ఆ ఎదవలను తోసారు, కాలు జారి.
నువ్వెవరో కానీ నాకు తెలియదు భయ్యా, నా ఫ్రస్ట్రేషన్ మాత్రం కరెక్ట్గా దొరికావు.
మళ్ళీ
ఇంత విశాలమైన మార్కెట్లో ఇంతమంది జనం ఉండగా నువ్వు నా మీద పడతావేంట్రా? పడ్డమే కాకుండా నా ఫోన్ ఎలా కొడతావా?
పీపీఎఫ్ పీపీఎఫ్
పీపీఎఫ్ ఏంట్రా? అదేదో కేజీఎఫ్ లో హీరోకి ఇచ్చినంత బిల్డప్ ఇస్తున్నావు. ఏంట్రా బ్యాగు? ఆ బ్యాగ్ ఏంట్రా?
ఏం లేదు,
అబ్బా ఏంట్రా బ్యాగే కదరా విసిరేసింది, ఏదో బాంబు విసిరేసినట్టు అంత రేషన్ చేస్తున్నారు. ఇంకోసారి కనపడితే చంపేస్తాను. ఆ ఫోన్ తీసుకోరా, పోదాం.
పద. అమ్మాయ, ఏమలేదు,
అంత పైన నుండి పడ్డా కూడా పేర్లేదంటే అసలు ఇది పేలి బాంబేనా?
పూల మీద పడింది కదా అందుకు అనుకుంటా. అవును, ఇందాక జిలేబీ కోసం నన్ను తోసుకుంటూ పోయాడు కదా, ఆను బట్రా.
Okay okay I'm on the way. Okay bye.
ఏమండి, మీ బర్త్డే వస్తోంది కదా, ఫోన్ చేసి అమ్మాయిని ఇంటికి రమ్మని చెప్పండి.
No no వద్దు. ఆ పీపీఎఫ్ వల్ల మన ఫ్యామిలీకి థ్రెట్ ఉందని ఇంటెలిజెన్స్ రిపోర్ట్. అమ్మాయి ఢిల్లీలో ఉండడమే సేఫ్. అర్థమైందా? నువ్వు కూడా తన రమ్మని ఫోన్ చేయి.
సరే.
Okay see.
చెప్పమ్మా, ఎక్కడికి వెళ్ళాలి?
అరకు.
ఒక్కదాని ఇంత రాత్రిపూట వెళ్తున్నావేంటి?
సన్సెట్ చూస్తూ అలా కూర్చోండిపోయా, టైం చూసుకోలేదు.
ఎవరు మీరు? ఎక్కడికి వెళ్ళాలి? ఇది అరకెళ్ళే బస్సు.
ఇప్పుడు ఇది అరకెళ్ళదుగా, నేరుగా వెళ్తే ఒక అడవి వస్తుంది, అక్కడికే వెళ్తాం. బండితీరా.